ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమః శివాయ.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. ప్రస్తుతం నేనైతే అరుణాచల గిరి పైన ఉన్నాను అనమాట. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే ఒక చిన్న విషయం మీకు చెప్పాలి. యాక్చువల్లీ ఎక్కడైనా కూడా దాని అంతటికి అదే బిల్వ వృక్షం ఎక్కడైనా వచ్చిందంటే అక్కడ శివ స్పర్శ ఎప్పుడు పురాణాల్లో జరిగి ఉంది అని చెప్పేసి కొన్ని పురాణాలు చెప్తున్నాయి అన్నమాట. అవి చాలా సందర్భాల్లో నిజమైంది కూడా. అయితే ఇప్పుడు అరుణాచల గిరి పైన ఉన్నాను అన్నమాట నేను. అయితే ఇక్కడ ఏంటంటే మీకు ఏ విషయం చెప్పాలనుకుంటున్నానంటే, ఇది మొత్తం కూడా శివసాల గ్రామమయం కాబట్టి మీకు ఒక్క వృక్షం కాదు, మొత్తం గిరి మొత్తం కూడా బిల్వ వృక్షాలు అలా నిండిపోయి ఉంటాయి అన్నమాట. నేను ఇప్పుడు ప్రదోష టయానికి పత్రిని సేకరించడానికి వచ్చాను. మీరు చూస్తున్నారు నా చేతిలో ఇవన్నీ బిల్వ పత్రాలు. ఇవన్నీ కూడా బిల్వ వృక్ష ఇది కాదు, మీరు దీంట్లో చూడొచ్చు, దీంట్లో కలిసిపోయిందన్నమాట. బిల్వ వృక్షాలు మొత్తం కూడా ఈ విధంగా కొండ మొత్తం కూడా నిండిపోయి ఉన్నాయి. ఇవి ఎవరో వేసిన చెట్లు కాదు, వాటంతటికి అవే వచ్చిన చెట్లు అన్నమాట. నేను మీకు బ్యాక్ క్యామ్తో మొత్తం చూపిస్తాను చూడండి. పెద్ద పెద్ద మహా వృక్షరాజాలు అయిపోయినాయి చుట్టుపక్కల. చూడండి, బ్యాక్ క్యామ్తో చూపిస్తాను. కాకపోతే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే మొత్తం కూడా ఈ చెత్తను తీసుకొచ్చి వేస్తున్నారు. దయచేసి అలా చేయొద్దండి. మొత్తం మన గిరులను మనమే కాపాడుకోవాలి. శివశాలిగ్రామమైనటువంటి అరుణాచల క్షేత్రాన్ని మనమే పాడు చేసుకుంటున్నాము. ఇక్కడ లోకల్ వాళ్ళైతే అసలు ఇది లేదన్నమాట. ఇదంతా బిల్వ వృక్షాలే మొత్తం కూడా. ఇది శివసాలగ్రామమయము అంటే మీకు ఆ కింద మొత్తం కనబడుతుంది, ఇవన్నీ కూడా బిల్వ వృక్షాలే. ఇక్కడికి వచ్చారంటే మీరు కొన్ని బస్తాలు బస్తాలు అలా కోసుకు వెళ్ళిపోవచ్చు అనమాట పూజలకి. నేను ఇక్కడే గిరిపైనే ఉంటున్నాను కొన్ని రోజుల నుండి. ఈ శివరాత్రి కూడా నేను ఈ గిరిపైన నా ప్రదేశం చూపించాను కదా, నేను ఉండే ప్రదేశం. అక్కడ స్వామివారికి అభిషేకం చేసుకుంటూ చాలా అద్భుతంగా గడపబోతున్నాను. నా చేతిలో మీరు పత్రి చూస్తున్నారు, ఇవన్నీ కూడా మంచి పత్రి వేరుతున్నాను అన్నమాట. ఇప్పుడు వెళ్ళి పూజ చేయాలి, నేను పూజకి వెళ్తున్నాను. వెళ్ళి అభిషేకం చేసి స్వామివారికి ఈ పత్రి సమర్పించి రుద్రం చదువుకొని వస్తాను అక్కడ నుండి. ఓ అరుణాచలేశ్వరాయ నమః. నేను చూపిస్తాను నేను వెళ్ళేది. అదే నేను చెప్పాను కదా ఆల్రెడీ నా వీడియోలో పెట్టున్నాను, 2 తీర్థాలు ఉన్నాయని చెప్పాను, తీర్థరాజులు. అక్కడే అన్నమాట నేను ఉంటున్నది. పైన కొండపైన సడై స్వామి ఆశ్రమం అంటే ఎవరైనా చెప్తారు. నేను అక్కడ ఉంటున్నాను నైట్ పూట. ఓం అరుణాచల శివ.
శివసాలగ్రామమైనటువంటి అరుణాచల గిరిపైన అసలు ఈ బిల్వ వృక్షాలకి, ఈ బిల్వ పత్రులకి అయితే అసలు కొదవలేదన్నమాట. కాకపోతే మీరు మన తెలుగు రాష్ట్రాల నుండి వచ్చే వాళ్ళైతే మీకు ఒక చిన్న విన్నపము, వచ్చేటప్పుడు అయితే మీరు ప్లాస్టిక్ బాటిల్ తీసుకురావద్దు. ఎందుకంటే గిరి మొత్తం కూడా ఈ విధంగా స్పాయిల్ చేశారు చూడండి, అన్నీ కూడా ప్లాస్టికే, అంతా కూడా మొత్తం చెడిపోయిందన్నమాట. దయచేసి ప్లాస్టిక్ బాటిల్, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. వీలైనంత వరకు ఏదన్నా ఒక పూల మొక్కను తీసుకురావడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అది తీసుకొచ్చి ఇలా గిరిపైన మీరు నాటినట్టయితే అవి శివపూజకి ఉపయోగపడతాయి అన్నమాట. ఒకవేళ ఎవరు కొయ్యకపోయినా కూడా అవి అదంతటికి అవే కింద రాలి పడిపోయినా కూడా మీకు పూజ చేసిన ఫలం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ గిరి మొత్తం కూడా శివలింగ స్వరూపం కాబట్టి మీకు అది కూడా మీకు చాలా పుణ్యదాయకం అవుతుంది. మహా అయితే ఒక పూల మొక్క 20-30 రూపాయల కంటే ఎక్కువ ఉండదు. మీరు ఇక్కడ పెట్టే ఆ 20 రూపాయలు 30 రూపాయలు కూడా మీకు కొన్ని కోట్ల జన్మల ఫలితాన్ని ఇచ్చేస్తూ ఉంటుంది. అంటే మీకు తెలియకుండానే మీ పాటికి మీరు పూజలు చేస్తున్న ఫలితాన్ని మీ అకౌంట్లో పడిపోతుంది అన్నమాట. నేను చెప్పిన విషయాన్ని ఒకసారి ఆలోచించండి. ఇలాగా నాటిన చెట్లే ఇవన్నీ కూడా. ఇప్పుడు నాలాంటి వాళ్ళు కొంతమంది ఆ పూలను స్వీకరించి స్వామికి పూజలు చేయడానికి వెళ్తుంటాము. సో మీరు ఎప్పుడన్నా అరుణాచలంకి వచ్చేవాళ్ళు ఉంటే ఏం చేస్తారంటే మీరు మాత్రం ఆ పని చేయండి. ఏదన్నా ఒక పూల మొక్కను తీసుకొచ్చి గిరిపైన నాటడానికి ట్రై చేయండి. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అవి ఈ గులాబీ మొక్కలు అలాంటివి పెడితే ఏంటంటే అవి వచ్చి తురిమేసి తినేస్తాయి. సో అవి టచ్ చేయని చెట్లు ఉంటాయి కదా, చాలా మంచి సువాసన వచ్చే చెట్లు చాలా ఉంటాయి. అలాంటివి ఆలోచించి తీసుకురండి. అది జనావాసం లేని దగ్గర కొన్ని చోట్ల నాటండి. అది ఎవరికైనా కనబడినా కూడా కింద లోకల్ వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఇంట్లో నాటుకుంటారన్నమాట. సో కొంచెం ఎవరికి కనబడిన చోట అలాంటి వాటిల్లో నాటండి. ఆటోమేటిక్గా అది మొక్క పెద్దదైపోయిన తర్వాత దాని శోభ అదే తెచ్చుకుంటుంది, అదే అందరికీ చూపించుకుంటుంది. సో చెట్టు పెద్ద అయిన తర్వాత పూలు తప్ప చెట్టుని తీసుకెళ్ళారు కదా. అలాగే మీరు చూడొచ్చు. ప్రజెంట్ అయితే నేను మన తీర్థరాజా 108 దివ్య తీర్థరాజాలో ఒకటి అని చెప్పాను కదా, ఇక్కడ ఉన్నాను అనమాట. ఇక్కడ వాటర్ని తీసుకొని పైకి వెళ్ళి స్వామివారిని అభిషేకించి ఈ సాయంకాలం పూజని ఇక్కడ విరమిస్తాను. ఇక్కడే స్నానం చేసి ఇక్కడే స్వామివారికి అభిషేకం చేసి బిల్వబత్తితో పూజ చేసి రుద్రనమ్మకాలు చదువుకొని చాలా ప్రశాంతంగా అయితే అరుణాచల వాసం నాకు జరుగుతూ ఉంది. వచ్చిన వాళ్ళు ఎవరన్నా కలవాలనుకుంటే నేను సడై స్వామి ఆశ్రమంలో ఉంటాను పైన అన్నమాట. వచ్చి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా మీరు నా ఇక్కడ కామెంట్ చేసినా కూడా నేను డైరెక్ట్గా కూడా నేను రిప్లై ఇస్తాను. ఓం అరుణాచలేశ్వరాయ నమః.